చూస్తున్నారు ఎస్ఐ న్యూస్ మెదక్ జిల్లా చేగుంట అర్హులైన లబ్దిదారులు సీఎం రిలీఫ్ ఫండ్ ను మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని దుబ్బాకా కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు మండల పరిధిలోని బోనాల గ్రామ లబ్దిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు వరం లాంటిదని ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్ మాజీ ఎంపీపీ మసుల శ్రీనివాస్ మాజీ సర్ కాపోయిన భాస్కర్ పట్న యువ నాయకులు సంట్రుగు శ్రీకాంత్ దుబ్బాక యూత్ అధ్యక్షులు సాయికుమార్ గౌడ్ అమర్ రెడ్డి సోలిపేట ప్రసాద్ రెడ్డి పద్మారెడ్డి ఓబీసీ అధ్యక్షులు అన్నం ఆంజనేయులు ఎస్టిస్ఎల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నరసింహులు మండల ఫిషర్ అధ్యక్షులు సోమా వెంకటేష్ సీనియర్ నాయకులు ముజామిల్ మహేష్ వివిధ గ్రామాల నాయకులు తదితరులు పాల్గొన్నారు సిఎంఆర్ఎఫ్ ఫండి అరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతాం చెక్ ఇవ్వడం జరుగుతాం ప్రభుత్వం వెళ్ళవేళ్ళ మరియు పేదవాళ్ళందరూ కూడా వైద్య సాయం నిమిత్తం ఇంత ప్రతిపాదన ఏ అప్లికేషన్స్ వచ్చినా మీరు ప్రాసెస్ చేసి మరి మంత్రి గారు ఎంతో శ్రద్ధతో మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇవ్వడం జరిగింది వారికి కూడా మరి మీరు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేగుంట మండలం బోనాల గ్రామానికి చెందిన మఠం దశరథం గారికి అరవై వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ఆర్థిక సాయం కింద తెలంగాణ ప్రభుత్వం ద్వారా సీఎం రే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అలాగే మినిస్టర్ కొండా సురేఖ ఆధ్వర్యంలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన చెరుకు రెడ్డి గారి ఆధ్వర్యంలో బాధితుడికి అందజేయడం జరిగింది అలాగే గవర్నమెంట్ అన్ని విధాల ప్రభుత్వం పట్ల ఆరోగ్యశ్రీ కూడా పన్నెండు లక్షల వరకు పెంచడం జరిగింది మున్ముందు త్వరతరగిన ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు గవర్నమెంట్ తరఫున అందిస్తున్నందుకు తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము